హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel దుబాయ్లో మా లైఫ్. ఈరోజు వీడియో ఏంటంటే, నేను దుబాయ్లో ఉండే బార్ దుబాయ్ దగ్గర గుడి ఉండేది ఇంతకుముందు అయితే, ఇప్పుడైతే లేదా గుడి క్లోజ్ చేస్తారు. ఎందుకంటే జబలాలీలో పెద్ద గుడి కట్టారు. బార్ దుబాయ్లో ఉండే గుడి అయితే చాలా ఇరుకుగా అలా ఉంటుంది అనేసి ఆ గుడి అయితే తీసేశారు. తీసేశారు కానీ అక్కడ ఉండే షాప్స్ అవి అయితే అన్నీ అలానే ఉన్నవి. నేనైతే మీకు ఈరోజు అయితే ఆ షాప్స్ అయితే చూపించాలి అనుకుంటున్నా. నేనైతే ఈ వీడియో వినాయక చవితికి ముందే తీసాను, కానీ కొన్ని కారణాల వల్ల వీడియో పెట్టడం అయితే కుదరలేదు నాకు. అందుకు చాలా లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను నేను. ఇప్పుడైతే మన షాప్స్ అయితే చూద్దాం రండి. ఇక్కడైతే కృష్ణుడికి సంబంధించిన ఉయ్యాలు ఉన్నాయి చూసారా? చిన్ని కృష్ణుడి ఉయ్యాలు, చిన్నవి పెద్దవి చాలా బాగున్నాయి. చెక్కతో చేసినవి కూడా ఉన్నాయి ఇక్కడైతేని. ఇవన్నీ అయితే నా కొడుకు ఉయ్యాలు తెగ ఊపేస్తున్నాడు. ఇవైతే కృష్ణుడివి బట్టలు. ఇంకా మనం పూజ చేసుకోవడానికి అమ్మవార్లను పెట్టుకోవడానికి పీఠాలు అన్నమాట ఇవైతేని. అదైతే వాటర్ పోసుకునే కుండ, అవి కూడా అమ్ముతారు మాకైతే ఇక్కడ. ఇవన్నీ దేవుడి మందిరాలే. మా దేవుడి మందిరం కూడా మేమైతే ఇక్కడి నుంచే తెచ్చుకున్నాం. ఎవరైనా చాలామంది ఇక్కడి నుంచే తెచ్చుకోవాలి, ఇక్కడే అమ్ముతారు మనకి. ఇవైతే తులసి మొక్కలు, ఒక్కొక్క మొక్క టెన్ దిరమ్స్, అంటే మన ఇండియా మన అయితే రెండు వందల ముప్పై నలభై అలా పడుతుంది. ఇవన్నీ అయితే మొక్కలే. చూసారా, కరివేపాకు మొక్క, మల్లె మొక్క అన్నీ ఉన్నాయి ఇక్కడైతే. మందార మొక్కలు, స్టిక్కర్స్ ప్యాకెట్స్, మాకు ఏ స్టిక్కర్స్ కావాలన్నా ఇక్కడే దొరుకుతాయి, ఇక్కడి నుంచే తెచ్చుకుంటాం మేమైతే. కొంతమంది అయితే ఇండియా నుంచి కూడా తెచ్చుకుంటారు. చూసారా, ఇండియాలో దొరికే మోడల్స్ అన్నీ ఉంటాయి ఇక్కడైతే. నేనైతే ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే, నేను ఇండియా వెళ్ళినప్పుడు మీకు అవి దొరుకుతాయి ఇవి దొరుకుతాయని ప్రతి ఒక్కళ్ళు అడగడమే. అందుకనే నేనైతే ప్రతిదీ వీడియో చేసి అయితే పెడుతున్నా. ఇంతకుముందు చూపించింది అయితే అక్కడ కృష్ణుడి గుడి ఉంటుంది. ఇటు వెళ్తే అయితే ఇంతకుముందు పాత గుడి ఉండేది అన్నాను కదా, క్లోజ్ చేసింది, అదైతే ఉంటుంది. ఇవైతే ఒత్తులు, మా సైడ్ అయితే బొడ్డొత్తులు అంటారు ఆ ప్యాకెట్స్. ఇవైతే గుమ్మాలకు పెట్టుకునే హ్యాంగిల్స్, మొత్తం పువ్వులతో చేసినవి, ఇంకా పూసలతో చేసినవి బాగున్నాయి చూడడానికి అయితే. ఇంకా పూస సామానం అయితే చూపిస్తారండి. మొత్తం అన్నీ దొరుకుతాయి మాకైతే ఇక్కడ. కాకపోతే ఇండియా కంటే ఎక్కువ రేట్ పెట్టి కొనుక్కోవాలి మేమైతే. ఇండియాలో అయితే మనకి చాలా తక్కువగా వస్తాయి. ఇవన్నీ దీపారాధన ఏకాత్రులు ఎలా ఉన్నాయంటే టెన్ దిరమ్స్ నుంచి ట్వంటీ దిరమ్స్ వరకు ఉన్నాయి. అంటే రెండు వందల ముప్పై ఇంకా నాలుగు వందల చిల్లర అలా పడుతుంది. మొత్తం అన్నీ అలానే ఉంటాయి రేట్లు. ప్రతిదానికి రేట్లు అయితే పెట్టారు. మనం ఒక్కొక్క దానికైతే బేరం ఆడికి కూడా తీసుకోవచ్చు ఇండియాలో అలానే. ఇక్కడైతే కృష్ణుడి విగ్రహాలు అయితే చూసారా, భలే ఉన్నవి. ఇప్పుడే వచ్చినట్లున్నాయి, వాళ్ళు ఇంకా ప్యాక్ ఓపెన్ చేయలేదు, అలానే పెట్టేశారు.
ఇక్కడ వినాయకుడి విగ్రహాలు, ఇంకా మనకి ఏ సైజు విగ్రహాలు కావాలంటే ఆ సైజు ఉంటవి. చూడటానికి అయితే చాలా బాగున్నాయి. నేనైతే వెళ్ళినప్పుడు షాప్లో అయితే అసలు జనం అయితే లేరు. చాలా ఫ్రీగా వీడియో చేసుకోవడానికి అయితే చాలా బాగుంది అసలు అయితేని. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి శంకుచక్ర దీపాలు ఉన్నాయి చూసారా, చాలా బాగున్నాయి. ఇక్కడ శివయ్య చూడండి ఎంత బాగున్నారో చూస్తుంటే. ఇప్పుడైతే చాలా రకాల ఏకాద్రులు అన్నీ వచ్చేసాయి, కానీ ఇంతకు ముందు అయితే ఇవన్నీ ఏం ఉండేవి కాదు. ఇవి చూడండి, ఇంకా మనం గాలి వేసేస్తున్నప్పుడు పెట్టుకుంటాం కదా తులసమ్మ దగ్గర, ఆ టైపు దీపాలు చిన్న చిన్నవి పెద్ద పెద్దవి చాలా బాగున్నాయి మోడల్స్ అయితే. ఇవైతే మనం ఈశాన్యం వల్ల పంచపాత్రి చెంబు అలాంటివి కలసాలు పెడతారు కదా, వాటికి సంబంధించిన పీఠాలు అవి అయితేని. ఇంకా అమ్మవారి విగ్రహాలు కూడా పెట్టుకుంటారు. కుబేర దీపాలు పెద్దవి చిన్నవి, కమలం దీపాలు అన్నీ ఉన్నవి మొత్తం అయితేనే. ఇక్కడైతే చూడండి పెద్ద వినాయకుడు భలే ఉన్నారు చూడడానికి అయితేని. ఈ మూలన ఉన్నవైతే బ్లౌజ్ పీసెస్, ఇంకా పూజ సామానం అయితే మాకు మొత్తం అన్నీ దొరుకుతాయి. ఇప్పటి వరకు అయితే మీకు విగ్రహాలు ఏకాద్రులు అవి చూపించాను కదా. ఇక్కడైతే నూనెలు, ఇంకా గంగాజలం అన్నీ దొరుకుతాయి. అగరత్తులు, హారతి కర్పూరం అన్నీ ఉంటాయి మొత్తం అయితే. మనకి ఈ షాప్స్ గుడి దగ్గర షాప్స్ అనే కాకుండా బయట సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతాయి మాకైతేని. గుడి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు అయితే ఇక్కడ తీసుకుంటారు, లేదంటే సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతాయి, తీసుకుంటారు. మన ఇంటి దగ్గర ఏమనుకుంటున్నారైతే మాకైతే అసలు ఏం దొరకవు అన్నట్లు అనుకుంటున్నారు కొంతమంది అయితే. నేను ఇండియా వెళ్ళినప్పుడు అయితే ప్రతి ఒక్కళ్ళు అదే క్వశ్చన్, మీకు అది దొరుకుతాయా ఇది దొరుకుతాయా అని. మాకైతే అన్నీ దొరుకుతాయి. ఇక్కడ చూసారా హారతి కర్పూరం, గంధం పొడి, పచ్చకర్పూరం అన్నీ దొరుకుతాయి. మొత్తం అన్నీ ఉన్నాయి చూడండి వీడియోలో అయితే. రాగి పళ్ళాలు, ఇంకా ఇదేమో పెద్దది పువ్వులు వేసుకుని పెట్టుకునే గిన్నె, పొడుగొత్తులు, ఇంతకుముందు అయితే బొడ్డొత్తులు చూపించానుగా. ఈ బ్లౌజ్ పీసెస్, ఇది ఒక పీసు ఇక్కడ డబ్బులు అయితే టెన్ దిరమ్స్, ఇండియా మనీ అయితే రెండు వందల ముప్పై రూపాయలు ఒక్క బ్లౌజ్ పీసును. నాకైతే బాగా కాస్ట్ ఎక్కువ అనిపించింది. నేనైతే బ్లౌజ్ పీసెస్ అయితే ఇండియా నుంచే తెచ్చుకుంటా వచ్చినప్పుడు అయితేనే. ఇక్కడైతే చిన్ని కృష్ణుడి విగ్రహాలు అయితే బాగున్నాయి చూడండి. రాధాకృష్ణులు, ఆంజనేయ స్వామి విగ్రహాలు. ఇంతకుముందు మనం చూసింది అయితే కాఫర్లోను రాగిలోను చూసాము విగ్రహాలు. ఇవైతే గాజు టైప్ ఉన్నాయన్నమాట, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఇవి అయితేని. ఇవైతే థర్టీ దిరమ్స్ ఫార్టీ దిరమ్స్ ఉన్నాయి. ఇదైతే ఇండియా మనీ అయితే చాలా ఎక్కువ పడుతుంది, ఇంచుమించు ఐదు వందలు అలా పడుతుంది. ఇవి చూడండి చాలా బాగున్నాయి చిన్న చిన్న విగ్రహాలు. ఇక్కడైతే గాజులు చూసాను నేను, గాజులు అయితే మీకు తీసి చూపిస్తాను చూడండి. గాజులు కూడా చాలా ఎక్కువ కాస్ట్ ఉన్నాయి. గాజులు అయితే ఇక్కడ డబ్బులు అయితే సిక్స్ దిరమ్స్ ఉన్నాయి దుబాయ్ డబ్బులు. ఇండియా డబ్బులు అయితే వన్ ఫార్టీ అలా పడుతుంది. మోడల్స్ అయితే చాలా ఉన్నాయి, కలర్ కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడడానికి అయితేని.
నేనైతే ఏం తీసుకోలేదు, ఎందుకంటే నా దగ్గర చాలా బ్యాంగిల్స్ ఉన్నాయి. చూసారా మోడల్స్ ఎన్ని ఉన్నాయో, మొత్తం అన్ని బాక్సులో సర్దేసి అయితే పెట్టారు. జనం అయితే చాలా రష్గా ఉంటారు ఒక టైంలో అయితే. ఇప్పుడైతే చాలా తక్కువ మంది ఉన్నారు. ఇక్కడైతే రామ్ పరివార్ విగ్రహాలు, ఇంకా హ్యాంగిల్స్, పెద్ద పెద్ద ఏకాత్రులు చాలా ఉన్నాయి చూడడానికైతే. మేమైతే ఇక్కడ చాలా విగ్రహాలు తీసుకున్నాం. వినాయకుడి విగ్రహం, ఇంకా వారాహి అమ్మవారి విగ్రహం తీసుకున్నాం మేమైతే ఇక్కడ. ఇంకా పూజ సామాను కూడా చాలా వరకు అయితే నేను ఇక్కడే తీసుకున్నా. ఫస్ట్ నేను దుబాయ్ వచ్చేటప్పుడు అయితే చాలా తక్కువ తెచ్చుకున్నా. అవసరమైనవి అన్నీ అయితే నేను ఈ షాప్స్లోనే తీసుకున్నాను. ఇత్తడి శివలింగాలు కూడా ఉన్నవి. మనమైతే ఇత్తడి శివలింగాలు అయితే పెట్టుకోము, కానీ ఇక్కడ ఉన్నాయి. అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి చూసారా. ఇక్కడైతే మొత్తం అన్ని దేవుళ్ళ విగ్రహాలు ఉన్నాయి. వినాయకుడి వారి విగ్రహాలు అయితే ఎన్ని ఉన్నాయో చూడండి, చిన్నవి పెద్దవి అని. ఇవైతే మనం పెట్టుకోము, కానీ ఎవరు పెట్టుకుంటారో మనకైతే తెలియదు. కానీ వీళ్ళైతే షాప్లో పెట్టారు అంటే తీసుకుంటారు కాబట్టే కదా పెట్టారు. మనమైతే ఎంత హైట్ ఉన్నవి అయితే పెట్టుకోము కదా. ఈ ఏకత్రులు చూసారా, స్టెప్స్ వచ్చినాయి. ఇప్పుడు బాగా పెడుతున్నారు అందరూ అయితేని. ఇవి చూడండి భలే ఉన్నవి పంచపాత్రలు, చిన్న చిన్న చెంబులు కూడా ఉన్నాయి. ఇవన్నీ అయితే కుబేర దీపాలే, పెద్దవి చిన్నవిని. ఇవైతే గుమ్మాల తోరణాలు. మనకి సేమ్ ఇండియాలో ఎలా దొరుకుతాయో అన్నీ దొరుకుతాయి మాకైతే ఇక్కడ మొత్తం. కానీ కాస్ట్ అయితే మాత్రం ఇండియాతో పోలిస్తే చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని చాలామంది అయితే మ్యాక్సిమం ఇంటి దగ్గర నుంచే తెచ్చుకుంటారు. లేదు కుదరలేని వాళ్ళు ఇవి కూడా ఏం తెచ్చుకుంటాం అనుకున్న వాళ్ళు అయితే ఇక్కడే తీసుకుంటారు. ఇక్కడైతే పువ్వులు కూడా ఉంటాయి అదే షాప్లో. మనకి ఫైవ్ దిరమ్స్ నుంచి స్టార్ట్ చేస్తారు. మనకి ఏ పువ్వులు కావాలంటే అవి ఇస్తారు ఫైవ్ దిరమ్స్కి అయితేనే. మల్లె పువ్వులు, కనకాంబరాలు, జాజులు అన్నీ ఉంటాయి మాకైతే ఇక్కడ. ఇక్కడ చామంతి పువ్వులు తీసుకున్నాం మేమైతే పూజకైతేని. ఫైవ్ దిరమ్స్వి తీసుకున్నాం మేమైతేని. బంతి పువ్వులు చూసారా భలే ఉన్నవి. బొగడ బంతి పువ్వులు, గులాబీలు, బంతులు అన్నీ ఉన్నవి. ఇంకా బయట షాప్స్ అయితే చూపిస్తాను రండి మీకైతే. ఇంకా నేనైతే ఇక్కడైతే దండలు కూడా కట్టేసి ఉన్నాయి. అసలు షాప్లోంచి అయితే వెళ్ళాలనిపించలేదు నాకైతే, అంత బాగుంది. మురుగన్ ఫ్లవర్ షాప్ ఇదైతేని. ఇంకా ఇక్కడ అన్నీ అలానే ఉంటాయి, పెరుమాళ్ళు మురుగనే ఉంటాయి ఎక్కువ షాప్స్ అయితేని. మొత్తం అన్నీని పక్క షాప్స్ పక్క పక్కనే ఉంటాయి షాప్స్ అన్నీ అదే పేరుతో ఉంటాయి. ఇక్కడ చూడండి వేరే షాప్ ముందు అయితే చూపిస్తున్నాను మీకు. కృష్ణయ్య ఉయ్యాలు అయితే మాత్రం చాలా ఉన్నాయి ఇక్కడైతేని. ఇదేనండి దుబాయ్లోని పూజ సామాన్లకు సంబంధించిన షాపింగ్ అయితేనే. ఇప్పుడైతే జనం చాలా తక్కువ ఉన్నారు, ఎందుకంటే ఇక్కడైతే ఇప్పుడు ప్రస్తుతం అయితే దేవుడి దర్శనాలు అయితే ఆపేశారు. ఇక్కడ ప్లేస్ చాలా ఇరుకుగా ఉంటుందని జబ్లాలి అనే ఒక ప్లేస్లో అయితే పెద్దగా గుడి కట్టారు. అక్కడైతే ఉన్నవి దర్శనాలు అయితే. షాప్స్ అయితే మాత్రం ఇంకా ఇక్కడే ఉన్నాయి. అక్కడికైతే తొందరలో అయితే మారుస్తారు అనుకుంటా. మనకైతే పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.